ఇప్పుడు ఈరోజు సినిమా ఇక్కడ ఉచితంగా చూపిస్తున్నారు అంటే దానికి కారణం ఏంటి? ఎందుకు ప్రజలకు ఈ సినిమా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది? దీంట్లో ఎలాంటి మెసేజ్ ఉంది? మీకేమనిపించింది సినిమా చూస్తే?
మళ్ళీ వీధికో కాసిం రజ్వీ పుట్టక ముందే హిందువుల మధ్య ఐక్యత కోసం ఈ సినిమా తీయడం కానీ ప్రజల్లో ప్రభావితం చేయడం కోసం ఈ సినిమా కళ్ళగట్టినట్టు చూపించడం జరిగింది. మన హిందువుల నిర్లక్ష్యం మళ్ళీ రాబోయే తరాలకు కాసిం రజ్వీలు ఇంటికోర కాసిం రజ్వీ పుట్టే సమస్య ఉంది కాబట్టి దానికోసమే మేము అందరినీ ప్రేరణ కలిగించడం జరుగుతుంది. అమరవీరుల కోసం త్యాగం మళ్ళీ స్మరించుకోవడం ఎంతో అవసరం అని చెప్పి చూపించడం జరిగింది. సాయుధ పోరాటంతో ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే ఆ రోజు ఎంతోమంది అమరవీరులు సాయుధ పోరాటం చేసి మనకు స్వాతంత్రం ఇచ్చారు. ఇందులో ముఖ్యంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు డిఫెన్స్ మినిస్టర్, ఏదైతే మన భారతదేశ డిఫెన్స్ మినిస్టర్ గారు మన నిజాం పరిపాలన నుంచి భారతదేశంలో దీన్ని విలీనం చేయడంలో ఆయన యొక్క ముఖ్య పాత్ర. ఒక డిఫెన్స్ మినిస్టర్ తలుచుకుంటే దేశాన్ని ఎంత భద్రతగా, ఎంత జాగ్రత్తగా ఒక యొక్క భారతీయుని ఎలా కలుపుకొని జాగ్రత్త చూసుకున్నాడు అనే విషయం మనకు ఇందులో చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క పాత్ర ఎంత గొప్పదనేది మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు భారతదేశం కానీ మన నిజ తెలంగాణ ప్రజలు ముఖ్యంగా గుర్తించుకోవాల్సిన మన దైవం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క పాత్ర ఎంత అనేది ఈ సినిమాలో చాలా చక్కగా చూపించబడింది. చరిత్రలో ఎక్కడ కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి చరిత్ర మనకు చూపించలేదు ఇప్పటివరకు. ఈ సినిమాతో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించి ముఖ్యంగా తెలిసింది. ముఖ్యంగా మన ప్రధానమంత్రి గారు గుజరాత్లో స్టాచ్యూ ఆఫ్ ఇండియా విగ్రహాన్ని ఎందుకు నిర్మించాడనేది ఈ సినిమా ద్వారా మనకు తెలుస్తుంది. ఈరోజు narendra modi గారి అద్భుతమైనటువంటి పాలన, దేశ రక్షణలో ఎంతో ఘనత సాధిస్తున్నటువంటి వీర జవాన్ల యొక్క పాత్ర ఇందులో ఎంతగానో ఉంది. దీని అన్నిటి యొక్క లక్ష్యము నిర్లక్ష్యం అనేది రజాకర్లను మళ్ళీ ప్రేరేపిస్తుంది. కాబట్టి దీని యొక్క లక్ష్య ఉద్దేశం మీరందరూ జాగ్రత్తగా జాగృతులై ఉండాలనే సందేశం కోసం ఈ సినిమా అరుణక గారు మనకు చూపించడం జరిగింది.